Homeopathy ఎలా పనిచేస్తుంది, మందు ఎంత ఫాస్ట్గా పనిచేస్తుంది అనే దానికి ఒక కేసు చెప్తున్నాను. నేను చేసిన కేసు మీకు చెప్తున్నాను మీకు. అందులో ఏంటంటే ఒక ఒకసారి ఒక పేషెంట్ని తీసుకొచ్చారండి. ఆ పేషెంట్ త్రీ ఇయర్స్ నుంచి అన్ని చోట్ల వైద్యం చేయించుకున్నాడు. అలోపతి వాడాడు, తర్వాత ఏమో ఆయుర్వేదం వాడాడు, అన్నీ వాడాడు. అన్ని వాడినా కూడా అతను కంప్లైంట్ రెక్టిఫై అవ్వట్లేదని చెప్పి నా దగ్గర తీసుకొచ్చారు. అతను వచ్చేటప్పటికి సాయంత్రం ఏడు అవుతుందండి. సాయంత్రం ఏడు గంటలకు వచ్చాడు. వస్తే అతని కంప్లైంట్ ఏంటనేసి మొత్తం అంతా నేను స్టడీ చేశాను. అతను ఏం చెప్తున్నాడు, విపరీతమైన కడుపు నొప్పి అండి అతనికి. ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదు కడుపు నొప్పి. ఎండోస్కోప్ చేయించాడు, అన్నీ చేయించాడు. చివరికి అతనికి ఏమీ లేదని చెప్తున్నాడు, అయినా కూడా తగ్గట్లేదు. నా దగ్గరికి వచ్చి అదే కంప్లైంట్ చెప్పాడు. సరే, నీకు కడుపు నొప్పి ఎప్పుడు తగ్గుతుంది అని అడిగాను. అడిగితే అతను ఏం చెప్పాడంటే, నాకు ఏదైనా తింటే తగ్గిపోద్ది అన్నాడు. కడుపు నొప్పి వచ్చినప్పుడు నేను తింటానండి, తింటే తగ్గిపోతుంది, మళ్ళీ ఇంకో గంట అరగంటకి మళ్ళీ మొదలవుతుందండి, మళ్ళీ తింటానండి, మళ్ళీ తింటే తగ్గుతూ ఉంటుందండి, ఇలా ఇదే పరిస్థితి మూడు సంవత్సరాల నుంచి ఉందండి అనేసి అన్నాడు. హోమియోపతిలో ఎలా ఉంటుందంటారంటే, కరెక్ట్ సిమ్టమ్, ఇది సిమ్టమ్ బేస్డ్ మెడిసిన్ కదండి, ఆ సిమ్టమ్ ఎక్కడ ఉంది అని చూశాను. తిన్న తర్వాత కడుపు నొప్పి తగ్గిపోయే మందు ఏంటి చూశాను. చూసి ఆ మందు నా దగ్గర అవైలబుల్ లేక నేను ప్రిస్క్రైబ్ చేసి ఆ అబ్బాయికి ఈ మందు కొని వేసుకోండి, వేసుకొని వన్ వీక్ ఫిఫ్టీన్ డేస్ వాడండి తగ్గిపోతుంది ఇలాగా వెళ్ళిపోయి అతను నెక్స్ట్ డే నేను క్లినిక్ వచ్చేటప్పటికి బయట కూర్చోన్నాను. ఏంటి ఇక్కడ కూర్చున్నాడు ఇతను, రాత్రి కదా మందు రాసి ఇచ్చాను అనేసి అంటే అతను ఏం చేశాడంటే వచ్చి ఆ మెడిసిన్ ఏదైతే అతను కొనుక్కున్నాడో రాత్రి ఆ మెడిసిన్ తీసి నా టేబుల్ మీద పెట్టాడు. ఏమైంది అనేసి అడిగితే, ఏం లేదు సార్, రాత్రి ఇది రెండు చుక్కలు వేసుకున్నానంటే నాలుగు మీద రెండు డ్రాప్లు వేసుకుని పడుకున్నానంటే వెంటనే తగ్గిపోయిందండి నాకు. ఇంకా తగ్గిపోయింది కదా, ఇంకా అనవసరం మళ్ళీ వేసుకోవడం ఎందుకనేసి ఈ మందు ఎందుకు పడేయడం అని చెప్పి మీకు ఉపయోగపడుతుందని తీసుకొచ్చి చెప్తున్నానండి అనేసి నాకు చెప్పాడు. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కనీసం నేను ఆ కేసు చేసంటే ఒక ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు దాకా మళ్ళీ ఆ అబ్డామిన్ పెయిన్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వలేదు. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఒక కేసు అది కరెక్ట్గా మనం దానికి సూట్ అవ్వాలండి. మెడిసిన్ మెడిసిన్ ఎప్పుడైతే సూట్ అవుతుందో కరెక్ట్గా మ్యాచ్ అయ్యి దాని స్కేల్ అంటామండి, అంటే ఆ పవర్ కూడా కరెక్ట్గా సరిపోయినప్పుడు నాలుగు మీద వేసిన వెంటనే తగ్గిపోతుందండి. కొన్ని కొన్ని మెడిసిన్స్ హోమియోపతిలో నాలుగు మీద ఉండగానే పనిచేస్తుంది. సో ఏంటంటే ఈ కేసు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి నేను చెప్తున్నాను. ఎందుకంటే హోమియోపతి ఎలా పనిచేస్తుంది అనే దానికి మీకు ఈ ఉదాహరణగా మీకు ఈ కేసు చెప్తున్నాను. Thank you Baba.